అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో అక్వేరియంస్ అనేవి ఎలా మెయింటైన్ అయితే చేయాలో క్లారిటీగా అయితే చెప్తానమాట. వాటిని కరెక్ట్గా మెయింటెనెన్స్ ఎలాగో. జనరల్లీ మన చైల్డ్హుడ్లో ఫిషెస్ అనేవి మనం అయితే తెచ్చుకుంటాం, ఎందుకంటే అవి టేక్ కేర్ తీసుకోవడానికి ఇంకా పెంచుకోవడానికి బడ్జెట్ ఇంకా ప్లేస్ అనేది బాగా కలిసి వస్తుందని. అలా తెచ్చుకున్న కొన్ని రోజులకు కానీ ఒక రోజుకి కానీ అవి చనిపోవడం గట్రా అయితే జరుగుతుంది. ఎందుకంటే అది మనం చేసే మిస్టేక్స్ వల్ల, వాటి గురించి అవగాహన అనేది ఎక్కువ లేకపోవడం వల్ల మనం చేసే తప్పుల వల్ల అవి అయితే చనిపోతాయి. కాబట్టి ఈ వీడియోలో వాటి గురించి అయితే మాట్లాడుతున్నాం. జనరల్లీ మనం ఒక అక్వేరియం తెచ్చుకున్న తర్వాత ఒక ఫిష్ అనేది పర్చేస్ చేసుకుంటాం. ఆ ఫిష్ అనేది పర్చేస్ చేసుకొని మన అక్వేరియంలోని వాటర్లోని డైరెక్ట్గా అయితే మనం వేసేస్తాం. అలా వేసిన వారం రోజుల వరకు ఆ తర్వాత ఆ ఫిష్ ఉన్న వాటర్ అనేది పాడైపోవడం అంటే జరుగుతుంది, మొబ్బు అయిపోయి పాడైపోవడం. సో మనం ఏం చేస్తాం, వాటిని మన ఫిష్ని అనేది ఇంకో కంటైనర్లోకి తీసుకొని వాటర్ చేంజ్ చేసేస్తాం. ఫుల్ వాటర్ చేంజ్ చేసేసి మన ఫిష్ని అనేది దాంట్లో వేసేస్తాం. అలా చేయడం వల్ల ఆ ఫిష్ అనేది చనిపోతుంది. ఎందుకు ఈ ఫిష్ అనేది ఇలా చనిపోవడానికి కారణం ఏంటంటే కొత్త ఎన్విరాన్మెంట్లోకి రావడం వల్ల మన ఫిషెస్ అనేవి ఇలా చనిపోతూ ఉంటాయి. ఇన్నాళ్ళు ఉన్న వాటర్ మారిపోవడం వల్ల ఆ ఫిష్ అనేది చనిపోవడం అనేది చాలా ఎక్కువ ఛాన్సెస్ అనేవి బాగా ఎక్కువ ఉంటాయి. సో కంప్లీట్ వాటర్ చేంజ్ అనేది చేయకూడదు, ఫిషెస్కి అనేవి పడదు. ఎందుకంటే వాటికంటూ ఒక టెంపరేచర్ ఇంకా pH value అనేవి కొన్ని ఉంటాయి. అవి మిస్ అవుతే మన ఫిష్ అనేది డిప్రెస్ అయిపోయి చనిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మన అక్వేరియం అనేది కొనుక్కునేటప్పుడు దాన్ని శుభ్రంగా వాష్ చేసి దాంట్లో వాటర్ అనేది ఫిల్ చేసుకోవాలన్నమాట. ఫిల్ చేసుకుని దాంట్లో రాక్ సాల్ట్ అనేది వేసుకోవాలి. రాక్ సాల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు కానీ వేయకపోతే ఫిషెస్ అనేవి ఖచ్చితంగా డెడ్ అవుతాయి. కాబట్టి అలా స్టోర్ చేసుకుని దాంట్లో ఫిల్టర్ అనేది మనం పెట్టుకోవాలి. ఫిల్టర్ పెట్టుకొని ఒక వారం వరకు ఆ వాటర్లో ఫిషెస్ అనేవి ఏమీ వేయకుండా దాన్ని అలా వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత మీకు మీరు నచ్చిన ఫిష్ అనేది వేస్తే అది ఖచ్చితంగా బతుకుతుంది. ఇలాగా బతుకుతున్న తర్వాత కొన్ని రోజులకి ఫిష్ వ్యర్థాలు అయితే ఉంటాయి కదా, వాటిని అయితే మనం క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే చూడొచ్చు కింద చెత్త అంతా ఎలా ఉందో, మొత్తం ఫిష్ యొక్క ఎక్స్క్రేషన్ మొత్తంతో నిండిపోయింది కదా. ఈ టైంలో ఏం చేస్తారు అందరూని ఏం చేస్తారు, మొత్తం క్లీన్ చేస్తారు అన్నమాట. మొత్తం క్లీన్ చేస్తే ఖచ్చితంగా చనిపోతాయి. కాబట్టి మనం ఇక్కడ అక్వేరియంలో ఇది దొరుకుతుంది అన్నమాట పైప్ అనేది. దీంతో మనం దీన్ని క్లీన్ అయితే చేసుకోవాలి. ఎలాగో చూడండి. ఇప్పుడు మామూలుగానే దీని సైడ్ ఉంటుంది అన్నమాట, దాన్ని వాటర్లో అయితే డిప్ చేసుకోవాలి. ఒక బకెట్ తీసుకుని వాటర్లో దీన్ని డిప్ చేసి ఇంకో అదర్ సైడ్ దీన్ని ఇలా ప్రెస్ చేస్తే వాటర్ అనేది వస్తుంది ఆ ఫోర్స్కి. అలా వచ్చిన తర్వాత ఇది ఒక వ్యాక్యూమ్ క్లీనర్లా అయితే వర్క్ అవుతుంది అన్నమాట.
దీంతో మొత్తం కింద ఉన్న ఫిష్ యొక్క వ్యర్థాలన్నింటినీ మనం శుభ్రంగా క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఒకటి గుర్తెట్టుకోండి, కింద మాత్రమే క్లీన్ చేయండి, అంతేగాని మొత్తం వాటర్ అనేది దాంతో తీసేయవద్దు. సగం మాత్రమే మనం తీయాలి. ఆ వాటర్ అనేది దాంట్లోనే ఉంచాలి, ఏమీ కాదు. ఆ వాటర్ అనేది బాగానే ఉంటుంది. కిందని ఫిల్టర్ అనేది పెట్టుకుంటున్నాం కదా, మీరు చూడొచ్చు ఇక్కడ ఫిల్టర్ ఉంది. ఆ ఫిల్టర్ అనేది ఆ వాటర్ని చూసుకుంటుంది. గుర్తుపెట్టుకోండి, మీరు కేవలం కింద ఉన్న ఈ వ్యర్థాలు మాత్రమే క్లీన్ చేయాలి, మొత్తం వాటర్ని అంతా క్లీన్ అయితే చేయకూడదు. మొత్తం ఇది ఒక వ్యాక్యూమ్ క్లీనర్లో అయితే పనిచేస్తుంది అన్నమాట. మనం మొత్తం ఫిష్ యొక్క ఎక్స్క్రీషన్ అంతా దీంతో అయితే మొత్తం తీసేసుకోవచ్చు. అలాగా మన ఫిష్ ట్యాంక్ ఒక నలుమూలలు అన్ని చోట్ల ఈ దీన్ని అంతా మొత్తం క్లీన్ అయితే చేసుకోవాలి మనం. మొత్తం చక్కగా మొత్తం క్లీన్ చేసి చూడండి ఇప్పుడు ఎలా వస్తుందో. అలా మొత్తం మన ఫిష్ ట్యాంక్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని అంటే బయట అయితే పారబోసుకోవాలి. చూడండి ఒక బకెట్ అయితే వచ్చింది నాకు. అలా క్లీన్ చేసుకుని అది పాడేసిన తర్వాత గ్రౌండ్ వాటర్ అనేది మీరు వాడాలన్నమాట. ట్యాప్ వాటర్ వాడద్దు. ట్యాప్ వాటర్లోని క్లోరిన్ అనేది ఉంటుంది, అది హార్డ్ వాటర్. మనకి ఫిషెస్కి అనేది సాఫ్ట్ వాటర్ వేయాలి, అంటే దాంట్లో ఎలాంటి కెమికల్స్ అనేవి ఉండకూడదు. మీ దగ్గర క్లోరిన్ అనే వాటర్ ఉంటే ఖచ్చితంగా మీరు సన్లైట్లో 3 రోజులు పెడితే క్లోరిన్ అనేది పోతుంది. ఇలా మీరు వాటర్ చేంజ్ అనేది చేసిన తర్వాత ఆ 3 రోజుల తర్వాత అయితే మీరు ఫిల్టర్ని అయితే మీరు క్లీన్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. వాటర్ క్లీన్ చేసినప్పుడే మీరు ఫిల్టర్ అనేది క్లీన్ చేసుకోకూడదు, ఎందుకంటే దీంట్లోని కొన్ని కావాల్సిన మినరల్స్ అనేవి ఉంటాయి ఆ వేస్ట్లోనే. సో మీరు కొత్త వాటర్ వేసినప్పుడు అవి అడాప్ట్ అవ్వలేదు కాబట్టి ఫిల్టర్ అనేది ఆ వాటర్ని ఈ వాటర్ని కలిపేస్తుంది. సో 2-3 రోజులు పోయాక మన ఫిల్టర్ అనేది తీసుకొని మొత్తం స్పాంజ్ ఉంటుంది అన్నమాట దాని లోపల, దాన్ని అయితే మీరు తీసుకొని వాటర్లో ముంచి దాన్ని ప్రెస్ చేస్తే ఖచ్చితంగా స్క్విజ్ చేస్తే దాంట్లో ఉన్న చెత్త అంతా బయటకు వస్తుంది. హార్డ్గా మీరైతే ప్రెస్ చేయొద్దు, దాంట్లో వాటర్ అనేది ఎక్కువగా పీల్చుకునేలాగా దాన్ని అయితే వాటర్ పీల్చుకొని దాన్ని అయితే ప్రెస్ కానీ స్క్విజ్ అయితే చేస్తే ఖచ్చితంగా మొత్తం వేస్ట్ అనేది వచ్చేస్తుంది. చూడొచ్చు మీరు ఈ వీడియోలో మొత్తం. ఒకవేళ కొంతమంది ఇలా ఉంటుంది కదా, అది ఫిష్ అనేది డెడ్ అయిపోవడం కానీ అక్వేరియం అనేది మొత్తం పాడైపోవడం కానీ జరిగి మొత్తం 100% వాటర్ చేంజ్ చేస్తారు కదా, మొత్తం అక్వేరియం బయటికి తీసి. సో మీరు అలాంటి చేసినప్పుడు ఫిష్ అనేది ఖచ్చితంగా డెడ్ అయిపోద్ది. సో అలా డెడ్ అవ్వకుండా ఉండాలంటే మీరు మొత్తం వాటర్ అనేది క్లీన్ చేసేస్తారు కదా, దాంట్లో ఫిల్టర్ అనేది క్లీన్ చేయకండి. పాత ఫిల్టర్ని వేస్ట్ సహా ఆ కొత్త వాటర్లో అయితే పెడితే ముందున్న వాటర్ లాగే ఆ వాటర్ అనేది గుడ్ బ్యాక్టీరియాతో మినరల్స్ అది నిండిపోద్ది. సో అలా అయితే మీరు పెట్టుకోవచ్చు. ఇంకా మీరు ఫిల్టర్ పెట్టేటప్పుడు దాని హెడ్ అనేది కాస్తంత ములుగు ఉండాలి, పైన అయితే మునిగిపోకూడదు. హెడ్ అనేది ములగాలి, లేకపోతే వాటర్ అది ఫిల్టర్ అనేది హీట్ ఎక్కిపోద్ది. ఇంకా ఫిల్టర్ అనేది మధ్యలో ఉండకూడదు, ఒక సైడ్గా ఉండాలి. ఒక సైడ్గా ఉండడం కారణం ఏంటంటే వాటర్ అనేది ఒక వేలో ఫ్రంట్కి వెళ్ళి ఇంకో వేలో బ్యాక్ వస్తుంది. ఆ బ్యాక్ అనేది రావడం వల్ల ఆ ఫిల్టర్ కింద ఉన్న స్పాంజ్లోకి అయితే అది వెళ్తుంది. సో అలా అయిన తర్వాత మీరు రాక్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెద్దవాటివి అయితే పై పెట్టాం. ఇప్పుడు చిన్న వాటిని ఎలా క్లీన్ చేయాలో చెప్తాను చూడండి. చిన్న వాటిని క్లీన్ చేయాలంటే మీకు ఖచ్చితంగాని స్నేల్స్ అనేవి ఉండాలి. అదే నత్తగుల్లలు అయితే ఆ ఫిష్ యొక్క వ్యర్థాలు అనేవి తినేసి అది క్లీన్గా ఇలాగైతే ముద్ద ముద్దల్లా పక్క పక్కన ఉంచేస్తుందన్నమాట. ఇప్పుడు మనం దాన్ని ఎలా క్లీన్ చేయాలంటే ఒక పైప్ తీసుకోవాలన్నమాట. చూడండి, పెద్ద దాంట్లో పైప్ ఎలా వాడానో చిన్నదానికి చిన్న పైప్ అలా వాడుకోవాలన్నమాట. పెద్ద పైపు అవ్వదు. సో మనం దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్క ఎండని లోపల వాటర్ లోపల ఉంచి ఇంకో ఎండని బకెట్లో పెట్టి దీంతో నోటితో అయితే లాగాలి. కొంచెం చూసుకోండి, వాటర్ అనేది వెళ్ళిపోగలదు. లైట్గా దాన్ని లాగితే చాలు, ఫోర్స్కి వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇది ఒక వ్యాక్యూమ్ క్లీనర్లా పనిచేస్తుంది. దీంతో ఫిష్ కింద ఉంది కదా, ఈ వ్యర్థాలన్నింటిని క్లీన్ చేసుకోవాలి. ఇలా మీరు ఎప్పుడైతే ఎక్కువ వాటర్ అనేది పొల్యూట్ అవ్వడం కానీ ఈ వ్యర్థాలు అనేవి ఎక్కువగా కనబడుతున్నాయి కదా, మనకు చూడవచ్చు విజిబుల్గా ఎలా కనబడుతుందో. అలా అయితే మీకు కనబడినప్పుడు మీరు అయితే క్లీన్ అయితే చేసుకుంటూ ఉండాలి. మన వారానికి ఒకసారి లేదా 3 రోజులకు ఒకసారి వాటర్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉండాలి. 3 రోజులకు ఒకసారి అయితే మీరు వాటర్ ఉంటుంది కదా, వాటర్ అనేది క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది. చూడండి, నా ట్యాంక్లో చూసారా ఫిష్ అనేది ఎంత క్లారిటీగా కనబడుతుందో వాటర్ అనేది. ఇంకా ఈ వాటర్ అనేది మనము పాడేసుకుని చూసారు కదా, ఇప్పుడు మొత్తం క్లీన్ అయిపోయింది కదా. ఈ క్లీన్ అయిపోయిన దాంట్లో మళ్ళీ ఫ్రెష్ వాటర్ అనేది వేసుకొని కల్లుప్పు అనేది వేసుకోవాలన్నమాట. కల్లుప్పు అనేది చాలా ఇంపార్టెంట్. కల్లుప్పు అనేది వేసుకోవాలి. కల్లుప్పు అనేది ఫిష్కి ఒక నాటు వైద్యంలా పనిచేస్తుంది. ఇది ఫిష్ మీద ఉన్న జబ్బులు, పారాసైట్లు అన్నింటిని చంపేసి ఫిష్ని మాత్రం జాగ్రత్తగా చూసుకుంటుంది. సో కల్లుప్పు అనేది మస్ట్ మీరు వాడాల్సిందే. ఇంకా మీరు అక్వేరియం ఎదర గ్లాస్ అంటే మనం చూసేది ఉంటుంది కదా, మరి మనం ఏ వంక అయితే ఫిష్ వంక చూస్తామో ఆ గ్లాస్ని అయితే ఒక క్లాత్తో కానీ ఒక స్పాంజ్తో కానీ మనం దాన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ప్లాస్టిక్ ప్లాంట్స్ అనేది పెట్టకూడదు. ప్లాస్టిక్ ప్లాంట్స్ అనేవి ఎలాంటివి మీరు అస్సలు ప్రొవైడ్ అనేది దీన్ని సపోర్ట్ కూడా చేయొద్దు. ఎందుకంటే ప్లాస్టిక్ ప్లాంట్స్ ఇంకా ఈ రంగురంగుల ఆయిల్ అనేవి అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే ఇన్ని రంగులు అనేవి ఫిష్ యొక్క మైండ్ సెట్ అనేది డిస్ట్రాయ్ చేసేస్తాయి. అవి వీటిని చూసి మొత్తం గందరగోళం అయిపోయి మన ఫిష్ అనేది బాగా యాంగ్జైటీ ఇంకా డిప్రెస్ అయితే అయిపోయి అయితే చనిపోతుంది అన్నమాట.
మీరు ఇవి అయితే మీరు క్విట్ అయితే చేయాలన్నమాట, వాడకూడదు వీటిని. బయటకు అయితే పాడేస్తానంటే పాడేయండి. ఎందుకంటే ఫిష్ అనేది ఒక ఎన్విరాన్మెంట్లో అనేది పెరిగి వస్తుంది, అది మనకు కూడా తెలిసిందే. సో మనం వాటికి అలాంటి ఎన్విరాన్మెంట్ అనేది మనమైతే క్రియేట్ చేయాలి. అలా కాకుండా మీరు ఫిష్ని అనేది ఇలా రంగురాయిళ్ళు ఇలాగా ప్లాస్టిక్ మొక్కలు అనేవి పెడితే అవి ఖచ్చితంగానే ఆ కలర్స్కి అవి ఫేక్ వాటికి ఆ ప్లాస్టిక్ వల్ల వాటికైనా అవ్వచ్చు. సో మనం వాటిని అసలు వాడకూడదు. ఇంకోటి మిస్టేక్ ఏంటంటే ఫిష్ అనేది కొని తెచ్చుకుంటారు, కానీ అది ఆ ఫిష్ అనేది ఏటో కూడా తెలుసుకోకుండా కొనేయడం వల్ల అది చాలా పెద్ద మిస్టేక్. ఇక్కడ ఇవన్నీ చిన్నవే కానీ ఈ ఫిష్ గురించి తెలుసుకోకుండా కొనేయడం అనేది చాలా పెద్ద మిస్టేక్. అందువల్లే అవి అనేది చనిపోవడం అనేది జరుగుతుంది. మీరు ఫిష్ కొనే ముందు ఆ ఫిష్ యొక్క నేమ్, ఇంకా బయో, ఇంకా వాటి అలవాటు తీరు, ఇంకా వాటి టెంపరేచర్స్ అనేవి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సి వస్తుంది. ఏదో ఫిష్ అనేది తెచ్చామా అక్వేరియంలో వేసామా అని చెప్పి మనం అయితే ఉండకూడదు. మన ఫిష్కి కావాల్సిన ఎన్విరాన్మెంట్ అనేది మనం ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే మనం దాన్ని తెచ్చుకొని బాధ్యత అయితే తీసుకుంటున్నాం కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. వాటికి ఏది తక్కువ కాకుండా మనం అయితే ప్రొవైడ్ చేయాలి. హైడింగ్ స్పాట్స్ అనేవి పెట్టుకొని ఇంకా లైవ్ ప్లాన్స్ అనేవి క్రియేట్ చేసి మంచి ఎన్విరాన్మెంట్ అని పెడితేనే మన ఫిషెస్ అనేవి మనతో పాటు చాలా కాలం వరకు ఉండే ఛాన్సెస్ అనేవి చాలా ఉంటాయి. మీరు ఇలా ఈ మెథడ్స్ అనేవి ఫాలో అవుతే మీరు ఖచ్చితంగా ఫిష్ పెంచడంలోని ఎక్స్పర్ట్ అనేది అవ్వగలరు. ఒక అవగాహన అనేది మీకు అయితే ఉండాలి. ఇంకా ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ఫుడ్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనలో హెర్బివర్స్, కార్నివర్స్ అనేవి ఎలా ఉంటాయో ఫిషెస్లో కూడా అలాగే ఉంటాయి. ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క రకమైన ఫుడ్, ఇంకా మినరల్స్, ఇంకా ప్రోటీన్స్ అనేవి ఉంటాయి. వాటిని అయితే మనం వేసుకోవాలి. అలా కాకుండా మీరు తక్కువ ఫుడ్ అనేది పెడితే అలా కూడా కడుపులో అవి ఆ కెమికల్స్ అనేవి అరక్క చనిపోతాయి. సో మీరు ఒకవేళ ఫిషెస్ అనేవి మీరు పెంచుకోవాలనుకుంటే మీ దగ్గరలోని పెంచుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకంటూ ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో మీరు వాళ్ళతో కన్సల్ట్ అయ్యి వాళ్ళు చెప్పినట్టుగా మీరైతే పాటిస్తే ఖచ్చితంగా మీ దగ్గర ఫిషెస్ అనేవి చక్కగా అయితే బతుకుతాయి. సో మీరు ఫిష్ అనేది పెంచుకునే ముందు వాటి యొక్క బయో ఇంకా టెంపరేచర్స్ ఇవన్నీ మీరు చూడాలి. ఎందుకంటే మీరు వాటిని తెచ్చుకుంటున్నారు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసి పెంచే బాధ్యత అనేది మీదే ఉంటుంది. మీరు వాటిని ట్యాంక్లో పెట్టేయడం కాదు, ఇంకా వాటితో మీరు టైం అనేది స్పెండ్ చేయాలి. వాటి దగ్గర ఒక 5 నిమిషాలు వాటిని కూర్చుని వాటిని ఏమాత్రం భయపెట్టకుండా కదలకుండా కూర్చుంటే అవైతే మనల్ని చూసి భయపడమాట. మనం వచ్చినా కూడా సేఫ్గానే ఫీల్ అవుతాయి. మీరు వాటిలో చేయి పెట్టి అలాగా ఆడడం అయితే అలా మీరైతే చేయకూడదు, వాటిని టచ్ చేయడం కంటే అని. సో మీరు ఫుడ్ అనేది వేసేటప్పుడు మీ చెయ్యి అనేది అంటే మీ ఫింగర్ టిప్ అనేది దాంట్లో పెట్టినా అవి మీ దగ్గర ఖచ్చితంగా వస్తాయి. కానీ హ్యాండ్స్ అనేవి చాలా చాలా క్లీన్గా అయితే ఉండాలి.
ఇంకా ఈ వీడియోకి ఇంతే గాయస్. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా సపోర్ట్ అయితే నన్ను చాలా బాగా చేశారు. నా వీడియోస్కి అయితే మీరు చాలా బాగా ఇస్తున్నారు. ఇంకా లైక్స్ అనేవి కొట్టండి, ఎందుకంటే లైక్స్ కొట్టడం వల్ల నాకు వేరే వ్యూవర్స్కి అయితే నాకైతే వెళ్తుందన్నమాట ఈ వీడియో అనేది. సో ప్లీజ్ లైక్ అయితే చేసుకోండి. ఇంకా ఈ వీడియోలో ఉన్న మెథడ్స్ అనేవి మీరు కానీ పాటిస్తే మన ఫిషెస్ ఎలాగైతే హ్యాపీగా ఉంటున్నాయో మీరు కూడా వాటిని హ్యాపీగా చూస్తూ మీరు కూడా హ్యాపీగా ఉంటారన్నమాట. సో మీరు ఫిష్ అనేది తెచ్చేటప్పుడు గుర్తుపెట్టుకోండి, వాటిని తెచ్చారు కాబట్టి మీరే బాధ్యత, అది మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. ప్లీజ్ లైక్ చేయండి.